ఓం శ్రీ మాత్రే నమః. హారతి మీరేల ఇవ్వారే అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే, హారతి మీరేల ఇవ్వారే అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే, హారతి మీరేల ఇవ్వరి జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము లీలతో పది ఆరు వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వారే అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. పాదములకు పూజ చేయారే మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వారే, పాదములకు పూజ చేయారే మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వారే. ఆణిముత్యపు హారములు మొలనూలు గజ్జల జోడు అందెల రవల పాపట బొట్టు ముంగర సమయముగ ధరించు తల్లికి హారతి మీరేల ఇవ్వారే అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. ఇంత పారాకేల నారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయరే, ఇంత పారాకేల నారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయరే, చెంత నుండి పూజ చేయరే శంకరీ ఓంకారి పేరిణి, చెంత నుండి పూజ చేయరే శంకరీ ఓంకారి పేరిణి కుంకుమస్తగితలంకారికి పొంకమైన అలంకారికి హారతి మీరేల ఇవ్వారే అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. లక్షవత్తుల జ్యోతి కోర్పారే చెలులార మీరు పచ్చని పళ్ళెముల దాల్చారే, లక్షవత్తుల జ్యోతి కోర్పారే చెలులార మీరు పచ్చని పళ్ళెముల దాల్చారే. రక్షితంబుగాను నీ వేదాక్షరంబు గాను హారతి రాక్షసా సంహారిణికి ముచ్చటలరగ పాడుకొనుచు హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. హారతి మీరేల ఇవ్వరి జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము లీలతో పది ఆరు వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. శ్రీ లలితా పరమేశ్వరి మాతా కీ జై. ఇప్పుడు అయ్యవారి పాట. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. మారేడు నీవని వేరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, నీ గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. శ్రీ కాశీ విశ్వనాథ్ మహారాజ్ की జై. శ్రీశైల మల్లికార్జున స్వామికి జై. శ్రీ భ్రమరాంబిక మాతా की జై. ఇప్పుడు అమ్మవారి పాట. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి, కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి, అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా. ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, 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 హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి. శ్రీ కాశీ అన్నపూర్ణ మాతా కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.